విరాట్ కోహ్లీ వేగంగా పరుగులు చేయలేకపోతున్నాడని, IPL 2024లో స్ట్రైక్ రేట్ దారుణంగా ఉందని ఇటీవల విమర్శలు వస్తున్న విషయం తెలిసిందే. అయితే గుజరాత్ టైటాన్స్తో మ్యాచ్ అనంతరం మాట్లాడిన కోహ్లీ విమర్శలకు గట్టి కౌంటర్ ఇచ్చాడు. తన ఆటేంటో తనకు తెలుసని, ఆటపై మిడిమిడి జ్ఞానం ఉన్నవాళ్లు చేసే మాటలు తాను పట్టించుకోనని వ్యాఖ్యానించారు. మ్యాచ్ గెలవడమే తన అంతిమ లక్ష్యమని చెప్పుకొచ్చారు. స్ట్రైక్ రేట్ ఈ మధ్య దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ముఖ్యంగా IPL 2024లో భారీగా పరుగులు నమోదవుతున్న నేపథ్యంలో కొందరు ప్లేయర్లు నిదానంగా బ్యాటింగ్ చేస్తున్నారంటూ పలువురు మాజీలు, క్రీడా విశ్లేషకులు వ్యాఖ్యలు చేస్తున్నారు. ముఖ్యంగా team India star batter, IPL 2024లో orange cap holder Virat కోహ్లీపై ఈ తరహా వ్యాఖ్యలు ఎక్కువయ్యాయి. ఈ సీజన్లో విశేషంగా రాణిస్తూ ఇప్పటికే 500 పరుగుల మార్కును క్రాస్ చేశాడు కోహ్లీ. కానీ అతడు నిదానంగా ఆడుతున్నాడని, తక్కువ స్ట్రైక్ రేట్తో పరుగులు చేస్తున్నాడని అతడిపై విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో తనపై వచ్చిన కామెంట్లపై విరాట్ కోహ్లీ ఘాటుగా స్పందించాడు. ఆదివారం గుజరాత్ టైటాన్స్తో మ్యాచ్లో కోహ్లీ 44 బంతుల్లో 70 పరుగులు చేశాడు. సుమారు 160 స్ట్రైక్ రేట్తో రన్స్ రాబట్టాడు. ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన కోహ్లీ విమర్శలకు గట్టి కౌంటర్ ఇచ్చారు. నేను స్పిన్ బౌలింగ్లో సరిగ్గా ఆడలేనని, పరుగులు వేగంగా చేయలేకపోతున్నానని, స్ట్రైక్ రేట్ తక్కువగా ఉందని కామెంట్లు చేసేవారికి క్రికెట్పై పెద్దగా అవగాహన ఉండకపోవచ్చు. ఆటగాళ్లు ప్రతి మ్యాచ్లోనూ విజయం కోసమే ఆడతారు. నేనూ అలా ఆడుతున్నాను కాబట్టే 15 ఏళ్లుగా క్రికెట్లో కొనసాగుతున్నా. మేం జట్టు కోసమే ఆలోచిస్తుంటాం. బయట కూర్చుని కామెంట్లు చేసేవారిలో చాలా మందికి మ్యాచ్ పరిస్థితి ఏంటనేది తెలియదు. ఫ్యాన్స్ ఎప్పుడూ కూడా మా నుంచి మెరుగైన ప్రదర్శనను ఆశిస్తారు. అందులో తప్పులేదు. మ్యాచ్ పరిస్థితిని బట్టి మేం ఆడాల్సి వస్తుంది. ఉన్నత స్థాయిలో క్రికెట్ ఆడిన వారు ఈ తరహా వ్యాఖ్యలు చేయరు. సగం సగం తెలిసిన వారే ఇలా మాట్లాడుతూ ఉంటారు. నేను బయటి నుంచి వచ్చే కామెంట్లను పెద్దగా పట్టించుకోను. అవి పట్టించుకోవడం ప్రారంభిస్తే ఆటపై ఏకాగ్రత కోల్పోయే ప్రమాదం ఉంది అని విరాట్ కోహ్లీ అన్నారు.